శుక్లాంబరదనం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయత్ సర్వ విఘ్నోపశాంతయే శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోక శంకరం వాగర్ధావిన సంప్రప్తో వాగర్ధ ప్రతిపత్తయే జగద వందే పార్వతీ పరమేశ్వరో శ్రీ శివ మహాపురాణం శివరాత్రి మహత్యం ఆ విధంగా ఆ బహుడు ప్రసన్నుడు కావడంతో అంతవరకు బీతిదా నిలబడ్డ నెలింపాదులు బ్రహ్మ విష్ణుగణాల వారు మెల్లమెల్లగా శివ దర్శనార్థం చేరువు కాసాగాడు వారందరినీ వెంటబెట్టుకుని విధి విష్ణువులిద్దరూ స్వామికి విశిష్టమైన ఆసనాన్ని కల్పించారు నవ్వుతో నా భవిష్యతి అన్నట్లుగా ఆయనను ఆరాధించారు వారి పూజకు పొంగిపోయాడు బోళాశంకరుడు ఆనందంలో శివుడు మీరిద్దరూ కలిసి ఈనాడు నాకు చేసిన ఈ పూజతో నేనెంతో సంతుష్టుడినయ్యాను కాబట్టి ఇక నుండి ఈ దివ్య సమయం నాకు అత్యంత ప్రీతిపాతమై మహాశివరాత్రి నామంతో విరాజిల్లుతుంది ఇక నుండి శివరాత్రి నాడు లింగాత్మకంగా గాని మూర్త్యాత్మకంగా గాని నన్ను ఆరాధించిన వాడు పురుషోత్తముడవుతాడు మహాశివరాత్రి ఒక్కనాడు అహోరాత్రులు ఉపవాసం ఉండి ఇంద్రియాల్ని అదుపులో ఉంచుకుని త్రికరణ శుద్ధిగా లోపం లేకుండా విధి విధానంగా శివ ప్రతిష్టకు శివ కళ్యాణానికి శ్రేష్టమైన రోజు అవుతుంది మీ యుద్ధం నివారించే నిమిత్తంగా నేను లింగాకృతిలో ఆవిర్భవించిన ఈ మార్గశిర మాస బహుళ చతుర్దశి ఆర్ధ నక్షత్రం నాడు ఉపవాస గాని లేదా నా శివలింగాన్ని గాని దర్శించిన మాత్రం చేతనే ఆ పురుషుడు నాకు కుమారస్వామి కన్నా ఇష్టాడు నేను లింగాకృతితో ఉద్భవించిన ఈ తావులింగ స్థానం అనబడుతుంది ఆద్యంతాలు లేని ఈ నేనైనా అనల స్తంభం భక్తావేష్ట ప్రధానార్థం పరిణామవంతమై శివలింగంగా సిద్ధిస్తుంది ఈ అనల స్తంభం ఆవిష్కరింపబడిన నేల అరుణాచలంగా ప్రసిద్ధమవుతుంది శివక్షేత్రాలన్నిట ఇది అత్యంత కీర్తిమంతం ఇక్కడ అరుణాచలేశ్వరుడిగా ఆవిష్కరింపబడే శివలింగారాధకులు సాలోక్య సామీప్య సాయుధ్యాది మోక్ష పదాలను క్రమశ పొందగలుగుతారు అని పలు విధాలుగా అనుగ్రహించి తుదిగా ఎలా చెప్పసాగాడు శివుడు విష్ణు విదాతలారా నా పరబ్రహ్మతత్వాన్ని మీకుని విష్ణు విదాతలారా నా పరబ్రహ్మతత్వాన్ని మీకు నిరూపించడానికే నిరాకారము నిర్గుణము నిరూపమానము అపరిమాణము అయిన రూపంలో కనిపించాను అటు పిమ్మట మీకున్న సాకారత అహం భావాన్ని తుదముట్టించేందుకు సకలుడనై ఈ లింగ రూపంతో మీకు దర్శనం ఇచ్చాను గుర్తుంచుకోండి సకలత నిష్కలత నాకు మాత్రమే చెందుతాయి కాబట్టి నేనే పరబ్రహ్మనని మరిచిపోకుండా మీలో మీరు తగువులాడకుండా నా ఆజ్ఞా ప్రకారం సృష్టి స్థితులను నెరవేర్చండి నాకు లింగానికి గాని లింగానికి బూర్తికి గాని నాకు విధమైన భేదము లేదు నిత్యం లింగారాధన చేయండి నిజానికి నేనేదో ఒక చోట ఉండిపోయే వాడిని కాదు అయినా కూడా ఎక్కడ లింగ ప్రతిష్ట జరుగుతుందో అక్కడ మాత్రం తప్పకుండా ఉంటాను ఒక్క శివలింగం ప్రతిష్ఠిస్తే శివ సమానులై కైలాసాన్ని నివసిస్తారు రెండు శివలింగాల్ని ప్రతిష్ఠిస్తే మహా కైలాసమున శివానందానుభవులై శివ సాహిధ్యం పొందుతారు లింగ ప్రతిష్ట అత్యంత ప్రధానమైన లింగాభావం వల్ల మూర్తిని ప్రతిష్ఠించినప్పటికీ కూడా అది శివక్షేత్రమే అవుతుంది శివాయమహ